అందరికీ నమస్కారం. వృషభ రాశి వారిపై నరదృష్టి ప్రభావం ఎందుకు ఎక్కువగా ఉంటుంది, దానివల్ల వీరి జీవితంలో ఎలాంటి పరిణామాలు ఏర్పడతాయి, దాని నుండి తప్పించుకోవడం ఎలా అనే విషయాల గురించి తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం మన జీవిత రహస్యాలను ఆవిష్కరించే ఒక గొప్ప తాళం వంటిది. ఇందులో పన్నెండు రాశులు ఉంటాయి. ఒక్కో రాశికి ప్రత్యేక గుణాలు, స్వభావ లక్షణాలు ఉంటాయి. ఇవి మన వ్యక్తిత్వాన్ని, జీవన విధానాన్ని, మన విధిని నిర్దేశిస్తాయి. మన సమాజంలో అనాదిగా వస్తున్న నమ్మకం ప్రకారం నరదృష్టి లేదా దిష్టిదోషమని పిలువబడే ఒక పరిణామం ఉంది. ఎదుటివారికున్న అందం, ఐశ్వర్యం, సుఖవంతమైన జీవితం, వారి భోగ భాగ్యాలను చూసి ఓర్వలేని వారి కళ్లల్లోంచి పుట్టే అసూయ ప్రతికూల శక్తిగా మారి ఎదుటివారిపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. కొన్ని రాసుల వారు తమ సహజ స్వభావం, జీవన విధానం కారణంగా ఈ దిష్టిదోషానికి ఎక్కువగా గురవుతారు. అలాంటి రాసుల్లో వృషభ రాశి అత్యంత ముఖ్యమైనది. వీరు భోగభాగ్యాలకు, స్థిరత్వానికి ప్రతీక. చాలామంది వృషభ రాశి వారు ఈ సమస్యలను వ్యక్తిగతంగా ఇలా అనుభవిస్తారు. నేను ఎవరికీ మోసం చేయలేదు, కష్టపడి పనిచేసి ఒక్కో వస్తువును సమకూర్చుకున్నాను, నా జీవితాన్ని సౌకర్యవంతంగా అందంగా మార్చుకున్నాను, ఎవరి సహాయం లేకుండా నా పని నేను చేసుకుంటాను. అయినా నా సుఖాన్ని చూసి ఈ ప్రపంచం ఎందుకు ఓర్వలేదు? నా వస్తువులు, వాహనాలు ఎందుకు పదే పదే మరమ్మతులకు వస్తాయి? నా ఆనందం, ఆరోగ్యంపై ఎందుకు ఇంత దిష్టి తగులుతుంది? ఈ సమస్య వెనుక కేవలం జ్యోతిష్యపరమైన కారణాలు మాత్రమే కాకుండా వారి సుఖవంతమైన, స్థిరమైన, అందమైన జీవనశైలి కూడా లోతుగా ముడిపడి ఉంటుంది. వృషభ రాశి వారిని అర్థం చేసుకోవాలంటే వారి ఓర్పు, కష్టపడే తత్వం, సౌందర్యాన్ని ఆరాధించే మనసుని గ్రహించాలి. రాశి చక్రంలో వీరు అత్యంత స్థిరమైన, ఆచరణాత్మకమైన ఓర్పు కలిగిన వారు. వారి జీవితం మొత్తం భద్రత, స్థిరత్వం, సౌకర్యం, అందం, ప్రేమ, సంపద చుట్టూ తిరుగుతుంది. వీరు భూతత్వానికి చెందిన రాశి కాబట్టి వారి ఆలోచనలు, పనులు అన్నీ చాలా ప్రాక్టికల్గా, వాస్తవికంగా ఉంటాయి. గాలిలో మేడలు కట్టడం, అసహజమైన మార్పులు వీరికి నచ్చవు. వృషభ రాశి వారి లక్ష్యం ఇటుకలాంటివి ఒక పటిష్టమైన భవనాన్ని నిర్మించడం వంటిది. వారి రాశ్యాధిపతి శుక్రుడు. ప్రేమ, సౌందర్యం, కళలు, సంపద, భోగభాగ్యాలకు అధిపతి. అందువల్ల వృషభ రాశి వారు తమ నివాసం నుండి ధరించే బట్టల వరకు ప్రతిదీ అందంగా, నాణ్యంగా ఉండాలని కోరుకుంటారు. వీరి చిహ్నం ఎలాగైతే పొలంలో ఉదయం నుండి సాయంత్రం వరకు అలుపెరగంగా కష్టపడుతుందో, అలాగే వృషభ రాశి వారు కూడా తాము నిర్ణయించిన లక్ష్యాల కోసం సంవత్సరాల పాటు ఓపికగా, నిశ్శబ్దంగా కష్టపడతారు.
ఆ తర్వాత ఎద్దు నీడలో సేద తీరటంలా వీరు కూడా తమ కష్టపడి సంపాదించిన దానితో సుఖంగా ఆనందంగా జీవిస్తారు. వారి విజయాలు రాత్రికి రాత్రే వస్తాయనేది కాదు, అది వారి వార్షిక ఓర్పు, కఠిన శ్రమ ఫలితం. కానీ బయట ప్రపంచానికి వారి శ్రమ కనిపించదు. కేవలం వారు అనుభవిస్తున్న సుఖం మాత్రమే కనిపిస్తుంది. ఇదే వృషభ రాశి వారిపై నరదృష్టి తగలడానికి ప్రధాన కారణమవుతుంది. దీనికి వెనుక వారి తెలివి, మాటలు కాదు. కారణం కేవలం వారు అనుభవిస్తున్న భోగం, వారికున్న వస్తువులు, ప్రశాంత జీవితం. ఉదాహరణకు ఒక వృషభ రాశి వ్యక్తి ఎన్నో సంవత్సరాల కష్టపడి ఒక అందమైన ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి. ఆ ఇంటికి వచ్చిన బంధువులు, స్నేహితులు ఇంటి అలంకరణ, ఖరీదైన ఫర్నిచర్, అందమైన తోట చూసి వీళ్ళకి ఎంత అదృష్టం అని అభిప్రాయం వ్యక్తం చేస్తారు. కానీ ఆ ఇంటి వెనుక ఉన్న వారి శ్రమ, పొదుపు, త్యాగం అందరికీ కనిపించదు. అవసరాన్ని ఈ చిన్న అసూయ చుట్టుపక్కల వ్యక్తుల చెడు దృష్టిని పుట్టిస్తుంది. అది తీవ్రమైన నరదృష్టిగా మారి ఆ ఇంటిపై, ఆ ఇంట్లోని వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. శుక్రుడి ప్రభావం వల్ల వృషభ రాశి వారు సహజంగానే ఆకర్షణీయులవుతారు. వారి ప్రశాంతమైన ఓపిక కలిగిన స్వభావం ఇతరులను సులభంగా ఆకట్టుకుంటుంది. వారి ప్రేమ, వైవాహిక జీవితం కూడా చాలా స్థిరంగా, అన్యోన్యంగా ఉంటుంది. ఇది చూసిన కొందరు, ముఖ్యంగా తమ వ్యక్తిగత జీవితంలో సమస్యలను ఎదుర్కొంటున్న వారు వృషభ రాశి వారిని మంచి భాగస్వామిగా భావిస్తారు. వారి అన్యోన్యత, నిశ్చలత్వం చూసి ఇష్టపడతారు. కానీ ఈ ఆకర్షణ, సౌందర్యం కొందరిలో అసూయ, చెడు దృష్టిని ఉత్పన్నం చేస్తుంది. కొత్త కారు, ఖరీదైన ఫోన్, బంగారు ఆభరణాలు, వృషభ రాశి వారికి మక్కువ ఉన్న నాణ్యమైన వస్తువులు ఇతరుల దృష్టిని తేలికగా ఆకర్షిస్తాయి. వృషభ రాశి వారిపై దిష్టి ప్రభావం పడినప్పుడు అది నేరుగా వారి సుఖం, సంపద, ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ముఖ్య లక్షణాలు: ఊహించని విధంగా భారీ ఖర్చులు రావడం, వాహనాలు తరచూ రిపేర్కి రావడం, ఇంట్లోని ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్ అకస్మాత్తుగా పాడవడం, విలువైన వస్తువులు లేదా నగలు పోవడం లేదా పగిలిపోవడం, వ్యాపారంలో లాభాలు తగ్గిపోవడం, గొంతు, మెడ, థైరాయిడ్ గ్రంథి పునరుత్పత్తి వ్యవస్థకు అధికారిగా ఉండడం కారణంగా దిష్టి తగిలినప్పుడు ఈ ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. గొంతు నొప్పి, టాన్సిల్స్ సమస్యలు, థైరాయిడ్ సంబంధిత సమస్యలు, దీర్ఘకాలిక మెడనొప్పులు, స్పాండిలైటిస్, మానసికంగా నీరసం, నిస్సత్వం, భోజనంపై ఆసక్తి తగ్గిపోవడం లేదా అతిగా తినడం, ఈ లక్షణాలు వృషభ రాశి వారిలో దిష్టి ప్రభావం వలన ఎక్కువగా కనిపిస్తాయి. వృషభ రాశి వారు ఎంతో ఇష్టపడి కొనుగోలు చేసిన వస్తువులను ఆనందించలేకపోవడం, తెలియని బద్ధకం, నిరాశ, ఇంట్లో ప్రశాంతత లోపించడం, భాగస్వామితో చిన్న చిన్న విషయాలపై గొడవలు రావడం, ప్రేమించిన వారిపై అనవసరమైన అనుమానాలు పెరగడం, ఇవన్నీ తీవ్రమైన నరదృష్టి ప్రభావాల లక్షణాలు. వీటిని తగ్గించడానికి శుక్రుని భూతత్వాన్ని ప్రసన్నం చేసుకునే శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. పరిహారాలు ఇలా ఉంటాయి. లక్ష్మీదేవి ఆరాధన. శుక్రుని అధిదేవత శ్రీ మహాలక్ష్మి. వృషభ రాశి వారు ప్రతి శుక్రవారం తెల్లని పువ్వులు, పాయసం ఉపయోగించి లక్ష్మీదేవికి పూజ చేయడం అత్యుత్తమ పరిహారం. మంత్రపారాయణం. శ్రీ సూక్తం లేదా మహాలక్ష్మి అష్టకం పారాయణం ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని తొలగించి ఐశ్వర్యాన్ని స్థిరం చేస్తుంది. మంత్ర జపం. ప్రతిరోజు ఉదయం స్నానం తర్వాత ఓం సుం శుక్రాయ నమః అనే శుక్ర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చుట్టూ రక్షణ కవచం ఏర్పడుతుంది. భూతత్వ పరిహారాలు. ప్రతి అమావాస్య లేదా శనివారం కొద్దిగా ఉప్పును ఒక బకెట్ నీటిలో కలిపి ఇల్లు మొత్తం తొడవడం ద్వారా గృహంలో ఉన్న దిష్టి దోషం తొలగిపోతుంది. తరచుగా మట్టిలో లేదా పచ్చికలో చెప్పులు లేకుండా నడవడం, మొక్కలను పెంచడం, ముఖ్యంగా సువాసన వచ్చే పువ్వుల మొక్కలు శరీరంలోని నెగటివ్ ఎనర్జీని భూమిలోకి పంపుతాయి. దానం సహాయం. ప్రతి శుక్రవారం పాల, పెరుగు, పంచదార, బియ్యం, శుభ్రమైన వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు లేదా పర్ఫ్యూమ్ ముత్తైదువ లేదా దేవాలయంలో దానం చేయడం ద్వారా శుక్రగ్రహం అనుగ్రహిస్తుంది. వస్తువుల శుద్ధి. కొత్తగా కొనుగోలు చేసిన వాహనాలు లేదా విలువైన వస్తువులకు మొదట దిష్టి తీసి వాటిని ఉప్పు, మిరపకాయలతో బయట పెట్టడం మంచిది. వాహనాలకు నిమ్మకాయ, మిరపకాయ కట్టడం ప్రత్యేక రక్షణ విధానం. సుగంధం. శుక్రునికి సువాసనలంటే ఇష్టం కాబట్టి ఇంట్లో, పూజాస్థలంలో సుగంధ ద్రవ్యాలు ఉంచడం శ్రేయస్కరం. ఈ పరిహారాలు పాటించడం వల్ల వృషభ రాశి వారు నరదృష్టి ప్రభావాన్ని తగ్గించి సుఖం, ఐశ్వర్యం, ఆరోగ్యం పునరుద్ధరించగలుగుతారు. వృషభ రాశి వారు ఇంట్లో ప్రతిరోజు సాయంత్రం గంధం, గులాబీ లేదా మల్లె పువ్వుల సువాసన వచ్చే అగరబత్తులు, సాంబ్రాణి ధూపం వాడడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవహించి నెగటివ్ ఎనర్జీ దూరంగా ఉంటుంది. వృషభ రాశి వారికి అదృష్టరత్నం వజ్రం. ఇది శక్తివంతమైన రత్నం కాబట్టి అనుభవిజ్ఞుడైన జ్యోతిష్యుని సలహా తీసుకుని మాత్రమే ధరించడం మంచిది. ముఖ్యంగా వృషభ రాశి వారు చేయవలసింది తమ సంపద, సుఖం అతిగా ప్రదర్శించకపోవడం, ఆనందం, విజయాలను నమ్మకమైన కొద్ది మందితో మాత్రమే పంచుకోవడం, జీవితాన్ని ఆనందంగా జీవించడం. కానీ ఆ ఆనందం ఇతరుల కళ్లకు గుచ్చుకునేలా కాకుండా ఉండాలి. కృతజ్ఞతా భావంతో ఉండడం. మనకు ఉన్నదానికి భగవంతుడికి కృతజ్ఞత చెప్పడం ద్వారా అసూయ, దిష్టి దోషం దగ్గరికి రాకుండా చేస్తుంది.
ఈ చిన్న చిన్న మార్పులు, pariharalu పాటించడం ద్వారా వృషభ రాశి వారు నరదృష్టి బారి నుండి తప్పించుకుని తమ ఐశ్వర్యాన్ని కాపాడి ప్రశాంతమైన, సుఖవంతమైన జీవితం గడపవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆ దేవుడి ఆశీర్వాదంతో మీపై ఉన్న నరదృష్టి తొలగిపోవాలని కోరుకుంటున్నాను. శుభమస్తు.